ఎంకి పెళ్లి సుబ్బిచావికి వచ్చిందంటారు. అవును, అక్కడి నేతల పరిస్థితి ఇప్పుడు అచ్చం అలానే ఉంది. ఎన్నికల ముందు ఉనికి కోసం పార్టీలు మారిన వారంతా ఏదో అనుకుంటే ఇంకేదో అయిందని మదన పడుతున్నారట. పోటీలు పడి టీడీపీలోకి క్యూ కట్టిన నేతలు తీరా అక్కడి పరిస్థితి చూసి తల పట్టుకుంటున్నారట. ఎవరా నేతలు, ఏమా కదా? Let's watch.
అనుకున్నామని జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని. కానీ జరిగేవన్నీ మంచి కనుక్కోవడం లేదు అక్కడి నేతలు. ఎందుకిలా మా కర్మ కాలిపోయిందని తలలు పట్టుకుంటున్నారు. విజయనగరం రాజకీయాల్లో మొన్నటి ఎన్నికల ముందు తర్వాత జంపింగులు భారీగానే జరిగాయి. వైసీపీలో అవకాశాలు దక్కని వారు, ఎదగలేకపోయిన వారు ఆ కోపంతో టీడీపీలో చేరిపోయారు. కూటమి ఘన విజయంతో తమకిక తిరుగులేదనుకున్నారు పార్టీ మారిన నేతలు. వైసీపీలో అవమానాలతో ఆ పార్టీకి దూరంగా ఉన్న Pilla vijay kumar, Avanapu vijay అనుచరులతో టీడీపీలో చేరారు. 2019 నుంచే వైసీపీలో అవమానాలు పడి పార్టీకి దాదాపు దూరమైన వారే కావడంతో వారితో తనకెలాంటి ఇబ్బంది ఉండదని ధీమాగా ఉన్నారట కోలగట్ల వీరభద్రస్వామి. కానీ కోలగట్ల ఓటమికి అలాంటి నేతల అలకే కారణమని అంతా అంటున్నారు. సుదీర్ఘకాలం పాటు వైసీపీ నేతలుగా, సీనియర్ నాయకులుగా విజయనగరంలో ఒక స్థాయి గుర్తింపు తెచ్చుకున్నారు పిళ్ళా, అవనాపు. కోలగట్ల ప్రాధాన్యం ఇవ్వకపోవడం, జిల్లా పార్టీ పెద్దయిన బొత్స సత్యనారాయణ ముభావంగా ఉండడం కూడా ఆ ఇద్దరూ టీడీపీలోకి వెళ్లేలా చేశాయి. టీడీపీలో చేరిన నాటి నుంచి కోలగట్ల ఓటమే ధ్యేయంగా పెట్టుకున్నారు Pilla vijay kumar, Avanapu vijay. విజయనగరంలో అనుచరగణాన్ని బలోపేతం చేసి అనుకున్నది సాధించి టీడీపీ అభ్యర్థి అదితి గజపతిరాజుకు బంపర్ మెజారిటీ రావడంలో తమ వంతు కీలక పాత్ర పోషించారని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇంతవరకు బాగానే ఉన్నా ఇక్కడే అస్సలు చిక్కులు ఎదురవుతున్నాయట అవనాపు పల్లా బ్యాచ్కి. కూటమి అధికారంలోకి రావడంతో పార్టీలో తమకు పెద్దపీట వేస్తారనుకున్నా అనుకున్నంత గుర్తింపు దక్కడం లేదని మదనపడుతున్నారట. విజయనగరం టీడీపీలో మొదట్నుంచి ఉన్న సంస్కృతి ప్రకారం అశోకుడి వనంలో చెట్టు కింద కాలక్షేపంతోనే కాలం గడిచిపోతోందట. 4 దశాబ్దాలుగా Ashok Gajapathi raju నివాసం పార్టీ కార్యాలయం కోట ప్రాంగణంలోనే కొలువుదీరడంతో ఎంత గొప్ప నాయకుడైనా అక్కడి మైదానంలో సేద తీరాల్సిందే. Ashok Gajapathi raju కోటరీ ఇప్పుడు అదితి గజపతిరాజు కోటరీలో స్థానం సంపాదించడం అంత సులువు కాదనే తత్వం ఇప్పుడిప్పుడే బోధపడుతోందట వలస నేతలకు. అయినా ఏం చెయ్యలేని, ఏమీ అనలేని పరిస్థితి. నామినేటెడ్ పోస్టులైనా దక్కకపోతాయా అని ఎదురుచూస్తున్నా వీరి ముందు పార్టీ సీనియర్ల లిస్టు చాంతాడంత కనిపిస్తోందట. మరోపక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులైనా ఇప్పటికీ పార్టీలో నామినేటెడ్ పోస్టుల భర్తీ ప్రస్తావన రాకపోవడంతో పార్టీ తమ్ముళ్లతో పాటు జన సైనికులు, కమలం అభిమానులు బిక్కమొహాలేస్తున్నారట. దీనికి తోడు పార్టీలో చేరిన వారు కూడా అదే ఆశతో ఉండడంతో అదృష్టవంతులెవరో దురదృష్ట జాతకులెవరో అని నిట్టూరుస్తోందట క్యాడర్ కూడా. పదవుల విషయంలో ఎంత కాంపిటీషన్ ఉన్నా ఎక్కడో చిన్న ఆశ మాత్రం Avanapu vijay, Pilla vijay కుమార్ని ముందుకు నడిపిస్తోందంటున్నారు వారి అనుచరులు. రాబోయే స్థానిక మున్సిపాలిటీ ఎన్నికల్లో వీరికి తప్పకుండా ప్రాధాన్యం ఉంటుందని, ఆ మేరకు వీరికి హామీ దొరికిందని పార్టీ వర్గాలు చెప్పుకుంటున్నాయి. కానీ బయట ప్రపంచానికి మాత్రం పార్టీలో అవనాపు, పిళ్ళా పరిస్థితి ఏంటన్న ఆందోళన తప్పడం లేదట. మరి పార్టీ పెద్దలు వీరిని గుర్తిస్తారా? సముచిత స్థానం ఇచ్చి గౌరవించుకుంటారా? కోటరీలో పడి విస్మరిస్తారా? ఇప్పటికైతే ఈ ప్రశ్నలకు జవాబు లేనట్టే.